Hello friends, welcome back to our channel. మీ ఇంట్లో ఖాళీగా పడేసిన పాత నోట్లు లేదా బిల్లల వల్లే మీరు లక్షలు సంపాదించవచ్చని మీకు తెలుసా? అవును, మీరు ఊహించినట్లే ఇది ఏవో గోల్డ్ లోన్ ప్రకటన కాదు. ఇది నిజంగా డబ్బు తీసుకొచ్చే ఒక ఆసక్తికరమైన అవకాశం. కాస్త సమాచారం, శ్రద్ధ ఉంటే పాత నోట్లు మీకు వేలల్లో తెచ్చిపెడతాయి. రెండు వేల పదహారులో ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించిన డీమానిటైజేషన్ సమయంలో రద్దయిన పాత ఐదు వందల రూపాయల నోటు మీ వద్ద ఉండి ఉంటే ఇప్పుడు అది ఎంతో విలువైనదిగా మారింది. ఇంట్లో, గదిలో, పాత బ్యాగ్లో దాచిపెట్టిన ఆ నోటు ఇప్పుడు లక్షల్లో విలువ చేసే అవకాశం ఉంది. కానీ ముందుగా కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. మీ దగ్గర ఉన్న ఐదు వందల నోటు ఎంత విలువ చేస్తుందో తెలుసుకోవాలంటే మీరు కొన్ని ప్రత్యేక వెబ్సైట్లను సందర్శించాలి. ముఖ్యంగా క్వికర్, కాయిన్ బజార్ వంటి సైట్లలో రిజిస్టర్ కావాలి. ఆర్బీఐ ముద్రించే కరెన్సీ నోట్లలో చిన్న తప్పిదాలు కూడా వాటి విలువను భారీగా పెంచుతాయి. ఉదాహరణకు ఒకే నోటుపై రెండుసార్లు సీరియల్ నెంబర్ ప్రింట్ అయి ఉంటే దానికి పది రెట్లు ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఐదు వందల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ముద్రితమై ఉంటే అది చాలా అరుదైన తప్పిదంగా పరిగణించబడుతోంది. అలాంటి నోటుకు మార్కెట్లో లక్షల్లో డిమాండ్ ఉంటుంది. కొందరు కలెక్టర్లు వీటి కోసం లక్షలు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఇలాంటి అరుదైన నోట్లు లేదా కాయిన్లను విక్రయించాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ వద్ద ఉన్న నోట్ లేదా కాయిన్ అసలైనదని నిర్ధారించుకోండి. నకిలీ నోట్లు చట్టరీత్యా నేరం కాబట్టి దాని ప్రయత్నం చేయకండి. అలాగే మీరు ఆన్లైన్లో విక్రయించాలనుకునే నోట్ లేదా కాయిన్ ఫోటోను స్పష్టంగా సీరియల్ నంబర్లతో పాటు అప్లోడ్ చేయాలి. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఏడు, రెండు వేల సంవత్సరాల్లో విడుదలైన రెండు రూపాయల కాయిన్లు ఇప్పుడు చాలా విలువైనగా మారాయి. ఇవి ఇప్పుడు మార్కెట్లో అరుదుగా లభ్యమవుతున్నాయి కాబట్టి మీరు అలాంటి కాయిన్ను కలిగి ఉన్నట్లయితే దాన్ని సరైన ప్లాట్ఫామ్పై అమ్మి ఐదు లక్షల వరకు సంపాదించవచ్చు. ఈ కాయిన్లు లేదా నోట్లు విక్రయించేందుకు క్వికర్, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో మీ వివరాలతో ఖాతా తెరవాలి. మీ పేరు, చిరునామా, ఫోన్ నంబర్, ఈమెయిల్ ఐడి మొదలైనవి ఇవ్వాలి. మీరు అప్లోడ్ చేసిన ఫోటోలు, వివరాలు కస్టమర్కు నచ్చితే వారు మిమ్మల్ని సంప్రదిస్తారు. ఆ సమయంలో చెల్లింపు గురించి మాట్లాడుకోవచ్చు. అలాగే మార్కెట్లో పాత కాయిన్లకు, నోట్లకు డిమాండ్ ఉన్నప్పటికీ నమ్మదగిన వెబ్సైట్లను మాత్రమే ఎంచుకోవాలి. దీంతో పాటు ఒప్పందం కుదిరాక మాత్రమే చెల్లింపులు చేయాలి లేదా తీసుకోవాలి. ఇలా జాగ్రత్తగా పాత నోట్లు, బిల్లలు అమ్మి మంచి లాభాన్ని పొందొచ్చు. మీ ఇంట్లో పడి ఉన్న పాత నోటు లేదా కాయిన్కు ఒకసారి జాగ్రత్తగా చూడండి. అది మీ జీవితాన్ని మార్చే విలువైన సంపద అయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.